అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఇది మా కులవృత్తికి పూర్వ పూర్వం నుంచి నడిచిండేది ఇది. కానీ మేమందరం మర్చిపోయినాము. దాడి కృష్ణానాయకు గణపతి స్వామి మాకు ఎంతో ముందుకు అందరికీ అందరికీ మోటివేట్ చేసి ఈ రోజు ఈ కార్యక్రమం వాళ్ళ వాళ్ళ తరపున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజు గణపతి స్వామి ఆధ్వర్యంలో, దాడి కృష్ణానాయక్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టాము. భాగ్యనగర్ నుంచి రూపనాయక్ సెక్రటరీ, అలాగే మా రామనాయక్ ట్రెజరర్, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు బాలునాయక్ బాలునాయక్ భాగ్యనగర్ గ్రామ వాసి వాళ్ళందరూ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడము మాకు ఎంతో ఆనందకరమైంది. కానీ మాకు గతంలో ఈ కార్యక్రమం అంటే మాకేమీ తెలీదు. కానీ వీళ్ళు ఇద్దరు వల్ల ఈ రోజు మేము ఈ కార్యక్రమం చేపట్టాము, మాకు విజయం చేకూర్చింది. ఇంతే మాకు జై సేవాలాల్, జై జై జగదంబ, జై జగదంబ మాత.
फोटो काढना, एक दुई फोटो काढ। मन माई रुचो। फोटो काढ। फोटो काढना, एक दुई फोटो काढ। मन माई रुचो।
సేవాలాల్ మహారాజ్ తీజ్ కార్యక్రమం సుమారుగా వెనుకబడినది ఇది తీజ్ ముహూర్తానికి కాబట్టి మర్చిపోయిన దానికి ఎరుకు చేసి ఇప్పుడు డాడి కృష్ణ సార్ చెప్పినట్ల ప్రతి గ్రామానికి, ప్రతి తాండాలకి, పూర్తి అనంతపురం జిల్లాలోన ఫస్ట్ ఈసారి, పోయినసారి కొద్దిగా చేసాం, ఈసారి చాలా ఘనంగా ఈ భాగ్యనగర్ గుంతకల్ మండలంలోన ఘనంగా చేసుకుంటా తీజ్ మొలకల కార్యక్రమం అందరూ చేయాలని ఇది ఇచ్చిన దానికి సెలవు. ఇంకెంత పెద్దలు మాట్లాడే టైం దండిగుంది. జై సద్గురు సేవాలాల్ మహారాజ్ కి జై, జగదంబ మాయాకి జై, తీజ్ భవానికి.
जगदम्बा माई की जय, बोलो सद्गुरु सेवालाल महाराज की जय, बोलो तीज भवानी की। ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో తీజ్ ఉత్సవాలు జరుపుకుంటారు. బంజారా తాండాల్లోని బంజారా కన్యపిల్లలు తొమ్మిది రోజుల పాటు ఉపవాసంతో ఉండి తొమ్మిది రోజులు దీక్ష దీక్ష తీజ్ దీక్ష చేపట్టి వాళ్ళు జరుపుకునే పండుగను బంజారా సమాజంలో తీజ్ పండుగ, తీజ్ ఉత్సవాలు అంటారు. గత పండుగ రక్షాబంధన్ రోజున ఈ కన్యపిల్లలు బంజారా అమ్మాయిలు తీజ్ బుట్టలు తెచ్చి మట్టిని తీసుకొచ్చి ఇసుకను తీసుకొచ్చి గోధుమలు నానబెట్టి అందులో విత్తిన తర్వాత గోధుమలు విత్తిన తర్వాత తొమ్మిది రోజుల పాటు ఉదయం సాయంత్రం వాళ్ళు ఉపవాస దీక్షలు చేపట్టి ప్రతినిత్యం ఆ తీజ్ బుట్టలను మొక్కుతూ వాళ్ళు ఒక తీజ్ భవానిగా, తీజ్ మాతగా తొమ్మిది రోజులు కొలుస్తారు. ఎందుకు కొలుస్తారంటే వారి కుటుంబాలు బాగుండాలని, తాండా బాగుండాలని, తాండాలో పెద్దలు, కుటుంబాలు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు సోదర భావంతో అందరూ మెలగాలని, భవిష్యత్తులో మంచి భర్త లభించాలని చెప్పి కోరుకుంటూ చేపట్టే దీక్షనే ఇది ఒక మంచి తీజ్ దీక్ష అంటారు. అటువంటి తీజ్ దీక్ష ప్రతి శ్రావణ మాసంలో రక్షాబంధన్ రోజున ప్రారంభమై కృష్ణాష్టమి రోజున తొమ్మిదో రోజు తొమ్మిది రోజులు పూర్తయిన తర్వాత ఏదో ఒక కాలువలో కానీ, నదిలో కానీ, చెరువులో కానీ నిమజ్జనం చేయడం ఈ బంజారా లంబాడి సుగాలీల యొక్క సాంప్రదాయం. అయితే ఈ రోజు సేవాగఢ్ చుట్టుపక్కల ఉన్నటువంటి తాండాల్లో ప్రతి తాండాల్లో తీజ్ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ తీజ్ ఉత్సవాలు తీసుకొని తీజ్ బుట్టలను తీసుకొని ఈ బంజారా కన్న పిల్లలందరూ ఈ రోజు మీటుబుక్కి ఆ మందిరంకి వెళ్ళి అక్కడి నుంచి సేవాగడికి వెళ్ళి సేవాగడిలో ఉన్నటువంటి కాలువతలో కానీ కాలువకుండలో నిమజ్జనం చేయబోతున్నారు. ఇప్పుడు ఈ రోజు ప్రస్తుతం భాగ్యనగర్ తాండా నుంచి, గుండాల తాండా నుంచి, కసాపురం దగ్గర లక్ష్మీనారాయణ స్వామి గుడి నుంచి, కాశీరెడ్డి నారాయణ గుడి నుంచి, మొలకలపేట తాండా నుంచి, తర్వాత నక్కలదిన తాండా, ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అందరూ చేరుకున్నారు. ఇప్పుడు మేము సేవాగడి వెళ్ళి అక్కడ కాళో తళ కాళో కుండ్ అనే చెన్నకేశవ స్వామి రిజర్వాయర్ చెరువులో నిమజ్జనం చేయబోతున్నాము. ఇది బంజారాల యొక్క సంస్కృతి సంస్కృతి సాంప్రదాయాలు సమాజానికి తెలియపరుస్తున్నాము. జై సేవాలాల్.
జై మేరమా.
ఎక్కడో కొండగుట్టల్లో పు- పుట్టిన మా లంబాడి జాతికి ఈ రోజు ఈ ఘనత వచ్చిందంటే ఈ రోజు ఈ ఘనత వచ్చిందంటే మా సేవలో మాకి పెట్టిన భిక్ష. కానీ ఒకటే పాటలో ఒక రెండు ముక్కలు వినిపిస్తాం. అయ్యా లంబాడోళ్ళం తండాల్లో పుట్టినోళ్ళం, అయ్యా లంబాడోళ్ళం తండాల్లో పుట్టినోళ్ళం, మంచిని నమ్మినోళ్ళం, చెడు అంటే ఎరగనోళ్ళం, అయ్యా లంబాడోళ్ళం తండాల్లో పుట్టినోళ్ళం, అయ్యా లంబాడోళ్ళం తండాల్లో పుట్టినోళ్ళం. అది ఆ విధంగా మేము ఇదై ఇదైతే మాకు ఈ రోజు ఈ ఘనత తెచ్చిన దాడి కృష్ణానాయకు, మా ఆ, మ్, ఆ, గ- గణపతి స్వామి నాయకు మాకు, అలాగే ఈ సేవాల ఈ భాగ్యనగర్ సేవాల కమిటీ ట్రెజరర్ మా రూప్లా నాయకు, ఆ, అలాగే మ- ప్రెసిడెంట్ రామ్లా నాయకు, వీళ్ళందరి ఆధ్వర్యంలో మ- తిరుపతి నాయకు, బాలు నాయకు, అలాగే రామ్లా నాయకు, ఇక్కడ మా భాగ్యనగర్ లో ఉండే పెద్దల అందరికీ, ఆ- ఆ- అలాగే మా దానమ్మ, మా పిన్నమ్మ, మా దానమ్మ ఆమె కూడా ఇక్కడే నివసించి ఇక్కడ ఇక్కడంతా డెవలప్ డెవలప్మెంట్ చేయబట్టింది. కానీ మేము ఈ రోజు లంబాడోళ్ళు అంటే మమ్మ మేము ఎక్కడో కొండగుట్టల్లో ఉండేవాళ్ళము. ఈ రోజు ఈ ఘనత మాకు వచ్చింది అంటే మా సేవాలాల్, జగదంబ మాత, మారమ్మ తల్లి ఆశీస్సులతో మాకు మేము ఈ రోజు ఈ స్టేజ్కి వచ్చినాము. అయినా మేము అన్ని మర్చిపోయినాము. మర్చిపోయిండేది ఈ రోజు డాడి కృష్ణానాయకు, మా గణపతి స్వామి, సేవాలాల్ గణపతి స్వామి నాయకు. ఈ గణపతి స్వామి అంటే మామూలుగా ఆశమాశ కాదు. ఇక్కడ గున్ ఇక్- ఇక్- ఇక్కడి నుంచి పదహారు కిలోమీటర్ దూరంలో పిక్లెట్ కనుమని ఉంది. కానీ మాకు తెలిసినప్పటి నుంచి, మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి అక్కడికి ఎవరు పోయేవాళ్ళు కాదు. కానీ ఆయన చేసిన మహత్యాలు అక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి. అక్కడి నుంచి ఒక ఒ- ఒక కాల్ లీటర్ వాటర్ బాటిల్ తెచ్చుకొని తాగితే కూడా మన మనోవ్యాధులు అనేటివి కన్నీగా తొలగిపోయే అంత పవర్ కి తెచ్చినాడు మా మా గణపతి స్వామి. ఈ రోజు మా గణపతి స్వామికి చాలా చాలా పాదాభివందనాలు, ధన్యవాదాలు. ఆయన స- సేవా కార్యక్రమంలో చాలా పాల్గొని మాకు ఈ రోజు ఈ- ఈ ఈ స్టేజ్కి తీసుకొని వచ్చిన ఆ, మ- డాడి కృష్ణనాయక్కి, మా గణపతి స్వామికి మరీ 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 ఇట్లాంటివి కొన్ని వ- వందల సంవత్సరాలు మ- రాబోయే తరం వాళ్ళు కూడా చేసుకునేటట్లు మాకు తెలియపరిచినారు. వాళ్ళకి మాకు చాలా వందనాలు.